బూడిద కూడా శివుడు శరీరాన్ని చేరేసరికి అది విభూతి అయింది. శ్మశానంలో దాన్ని బూడిద అంటాం. శివుడు గుళ్ళోకి వెళ్ళిన వాడు ఎవడైనా నెత్తి మీద ఇలా పెట్టుకుని వస్తే బూడిద పెట్టుకున్నాడు అంటాం, విభూతి ధరించాడండి అంటాం. మధ్యలో కుంకుమ బొట్టు కూడా ఉంటే అమ్మవారు కూడా ఉందండి, ఇద్దరు ఉన్నారు అంటాం. విభూతి శివుడు, కుంకుమ బొట్టు అమ్మవారు. అందుకని హిందువులైన వాళ్ళం ఖచ్చితంగా మగ ఆడ భేదం లేకుండా అందరూ ఏదో ఒక రకమైన బొట్టు ధరించాలండి. అది హిందుత్వానికి చిహ్నం. దయచేసి ప్రారంభిద్దాం, దయచేసి ప్రారంభిద్దాం.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.